ఆరోగ్యం ఈ మాట ఎంత ముఖ్యమో, ఎంత ప్రధానమైందో తెలుసు. ఒకరికి ఒకరు ఎదురుపడినప్పుడు, కలిసినప్పుడు ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని కుశల ప్రశ్నలు వేస్తుంటారు. కానీ వాస్తవంగా మన ఆరోగ్యం గురించి తీసుకోవలసిన శ్రద్ధను పాటించకపోవడం, ఈ ఆధునిక జీవనశైలి వంటివి మన అనారోగ్యానికి కారణాలవుతాయి. ఇటువంటి పరిస్థితులను సమీక్షించి వివిధ రకాలైన వైద్య విధానాలను క్రోడీకరించి మంచి ఆరోగ్యాన్ని మార్గనిర్దేశం చేయడం కోసం మూడు దశాబ్దాల అనుభవం గల వైద్య నిపుణులు వారి నిపుణత, పరిశీలన, పరిశోధన అనంతరం పురాతన భారతీయ వైద్య విధానాలు ఆయుర్వేదం, ఆక్యుప్రెషర్, ఆక్యుపంక్చర్, నేచురోపతి, సిద్ధ, యోగా, హెర్బల్, కైరోప్రాక్టిక్ మరియు ప్రపంచంలో రెండవ అతిపెద్ద విధానముగా WHO ద్వారా గుర్తింపు పొందిన జర్మనీ వైద్య విధానమైన హోమియోపతిలను సమీకృతీకరించి ఒకే ప్రాంగణంలో అన్ని వైద్య విధానాలను ప్రారంభించిన హాస్పిటల్ మెడినైన్. ఇప్పటి వరకు ఎంతో మందికి ఆపరేషన్ లేకుండా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్ మరియు ఇమ్యూనిటీ బూస్టర్స్ ద్వారా చికిత్స చేస్తూ కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు. వ్యాధి మూలాలను కనుగొని వ్యాధి మూలాలను కూడా చికిత్స చేసి వ్యాధి మాటిమాటికి తిరగబెట్టకుండా కోల్డ్ నుండి క్యాన్సర్ లాంటి మొండి వ్యాధులకు కూడా శాశ్వత పరిష్కారం కొరకు పాటుపడుతున్న సంస్థ మెడినైన్. ఇప్పుడు ఆయుర్వేద వైద్య విధానంతో మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన క్షారసూత్ర చికిత్సలను కూడా అధునాతన పద్ధతులతో మిళితం చేసి పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా వంటి మొండి వ్యాధులకు అడ్వాన్స్డ్ ఫైటీ క్షారసూత్రం చికిత్స ద్వారా నయం చేస్తున్న hospital Medi nine. Zero percent risk, zero percent side effects, hundred percent transparency, affordable మరియు హోలిస్టిక్ విధానంలో చికిత్స. వ్యాధి ఏదైనా, దాని మూల కారణం ఏమైనా చికిత్స మాత్రం మెడినైన్ కే సాధ్యం. శాశ్వత పరిష్కారం కోసం ఇక్కడి అనుభవజ్ఞులైన వైద్యులు సేవాభావంతో సదా మీ సేవలో. మెడినైన్. మెడినైన్ అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం. సంప్రదించవలసిన number nine two eight one triple zero two six eight. Website medi nine dot info.